నమస్తే రైతులందరికీ, అగ్రికల్చర్ ఛానల్కి స్వాగతం. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే రైతుల కోసం కొత్త కొత్త విషయాలు, కొత్త కొత్త పంటలను పరిచయం చేసే వేదికగా మన ఛానల్ ముందుకు వెళ్తుంది. దానికి సహకారం కూడా మీరు అందించాలి. ప్రతి వీడియోకు మీకు తెలిసిన సమాచారం లైక్ చేయడం ద్వారా ఈ వీడియో మరి కొంతమంది రైతులకు షేర్ అవుతుంది. ఈరోజు మన ఛానల్లో టాపిక్ వచ్చేసి అగ్రికల్చర్కి సంబంధించి చాలా విషయాలు మనం అందించడం కోసం మన ప్రయత్నాలు అనేది మొదలుపెట్టాము. అది మీకు త్వరలో దానికి సంబంధించిన అన్ని అప్డేట్స్ కూడా అందిస్తాం. ముందుగా అయితే మినుముల పంట గురించి మనం ఒక వీడియో చేయడం జరిగింది. మీకు ఇక్కడ స్క్రీన్ షాట్లో ఇస్తా చూడండి. దానికి సంబంధించి చాలా వరకు కొంతమంది రైతులు చూడడం, దాన్ని అటు ఇటుగా షేర్ చేయడం వల్ల మనకు మినుములకు సంబంధించిన ఒక ఆర్టికల్ అనేది రావడం జరిగింది. చాలామంది రైతులు మినుముల పంటలో ఆసక్తి చూపుతున్నారని నేను చాలా ఆర్టికల్ అయితే పబ్లిష్ చేయడం జరిగింది. దానికి సంబంధించి ఒక ఆర్టికల్ మనకి ఇప్పుడు మీకు ఇక్కడ చూపిస్తా చూడండి. మినుములు సాగు అనేది పెరుగుతూ వస్తూ ఉంది. ఎందుకంటే చాలా తక్కువ పెట్టుబడితో రైతులు మినుముల పంట అనేది సాగు చేసుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడున్న పంటల్లో ప్రతిదీ కూలీల ఖర్చు కానీ, విత్తనాలు ఒక వేరుశనగ తీసుకుంటే మాత్రం ఒక కింటం వచ్చేసి మనకు 13,000 రూపాయల దాకా ఉంటుంది. కానీ మినుముల పంటలో దాదాపుగా ఎకరాకు 12 నుంచి 15 కేజీల విత్తనం అనేది సరిపోతుంది. దానికి పెట్టుబడి ఒక 10,000 లోపు ఉంటుంది. మొత్తానికి మనకు ఎటు చూసినా ఒక 20,000 లోపు ఎకరం అయితే సాగు చేసుకోవచ్చు. కానీ వేరే ఇతర పంటలు ఇంత తక్కువ ధరలు అయితే ఇంత తక్కువ పెట్టుబడిలో సాగు చేయలేము. కొన్ని పంటలు చేయవచ్చు, కూరగాయల పంటలు అనేది సాగు చేయొచ్చు. కాకపోతే దాంట్లో కూలీల ఖర్చు అనేది ఎక్కువగా ఉంటుంది. ఇదంతా పక్కన పెడితే మినుముల సాగు అనేది పెరుగుతూ వస్తుంది. రైతులకు లాభదాయకంగా ఉండే పంట ఇది. ప్రస్తుతం మార్కెట్లో 9,000 నుంచి 10,000, 8,000 రూపాయల వరకు ఈ మినుముల ధరలు అనేది పలుకుతూ ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుంది కాబట్టి సీజన్ అనేది. ఈ మినుములకు సంబంధించిన వివరాలు ఇంకా మన ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు తెలియజేస్తూనే ఉంటాం. ప్రస్తుతం చాలా ప్రాంతాల్లో పూత దశ ఉంది, ప్లస్ కాయ దశ కూడా ఉందని మీకు మొన్న వీడియోలో చెప్పడం జరిగింది. ఈ పూత దశలో సస్యరక్షణ చర్యలు పాటించకుంటే రైతులు నష్టపోతారని కూడా వీడియోలో చెప్పడం జరిగింది. కొంతమంది రైతులకు అది అర్థం అయ్యిండలేకపోయి ఉండొచ్చు. ఎందుకంటే అది పూత దశ అనేది క్లియర్గా అర్థం కాకుండా ఉండొచ్చు. మీకు విజువల్ వేసి చూపిస్తాను చూడండి. మన ఛానల్ అనేది 10,000 అవర్స్ అనేది కంప్లీట్ చేయడం జరిగింది. యూట్యూబ్లో అగ్రికల్చర్ ఛానల్ 10,000 గంటలు అనేది రీచ్ కావడం జరిగింది. రీసెంట్గానే నాకు యూట్యూబ్ వాళ్ళు ఒక అఫీషియల్గా అయితే చెప్పడం జరిగింది, మెసేజ్ ద్వారా రావడం జరిగింది. ఇదంతా జరగడానికి కారణం మీ రైతులు మీరు చూడడం వల్లే, మీ విజయం వల్లనే ఇదంతా సాధ్యమవుతుంది. భవిష్యత్తులో ఇంకా మన ఛానల్ ముందుకు ఎదిగి అగ్రికల్చర్ ఛానల్ తరఫున రైతులకు అండగా నిలుస్తుందని ఆశిస్తున్నాను. ఎందుకంటే చాలామంది రైతులు మన ఛానల్ని ఫాలో అవుతున్నారు, ఎప్పటి నుంచో ఫాలో అవుతున్నారు. మొన్న రీసెంట్గా రైతు దగ్గర కూడా మాట్లాడడం జరిగింది. అనంతపురం జిల్లా నాగేష్ అనే రైతు మనకు చాలా కాలంగా మిత్రుడు, సోముడు, చాలా కాలంగా మనల్ని ఛానల్ని ఫాలో అవుతున్నారు. రీసెంట్గా వాళ్ళు ఏ ఏ పంటలు వేసారనే సమాచారం కూడా ఇవ్వడం జరిగింది.
ఇలాంటి చాలామంది రైతులు మనతో పాటు ఉన్నారు. త్వరలో మీకు సంబంధించి వేరుశెనగ బుడ్డలు తీసే యంత్రం సంబంధించి కూడా ఆ రైతు గురించి మనం తీసుకురాబోతున్నాం విజువల్ అనేది. దాంతోపాటుగా వేరుశెనగ తీసే యంత్రాన్ని కూడా మీకు పరిచయం చేస్తాం త్వరలో. ఇదంతా జరగాలంటే రైతుల సహకారం కంపల్సరీ ఉండాలి. మీ ఆశీస్సులు మాపై ఉంటాయని ఆశిస్తూ మరోసారి ఛానల్ ఇంతగానో ఎదిగేందుకు సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ మరోసారి విజయానికి మరో విజయానికి శ్రీకారం చుట్టేందుకు నా ప్రయత్నం చేస్తున్నాను. దానికి మీ సహకారం అందించాలని కోరుకుంటూ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.